క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా ఆధ్వర్యంలో చిట్టినగర్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీమంత కార్యక్రమం శాస్త్రోయుతంగా మంగళ వాయిద్యాలతో, వేద పండితుల వేద ఆశీర్వచనాలతో మెడికా సభ్యుల శ్రీమంత కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lions district three one six D governor Lion Gadde Seshagiri Rao దంపతుల్ని సన్మానించడం మరియు గవర్నర్ దంపతులు లయన్ అక్కినేని లక్ష్మి, లయన్ రాజేశ్వరరావు దంపతులు శ్రీమంతం జరిపించుకున్న మహిళలను ఆశీర్వదించారు. ఈ శ్రీమంత కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా వారి సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు LNP Venugopal, LNP Srinivas, LNG Lakshminarayana, Vasavi Kanyaka Parameswari దేవస్థానం అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం మహిళా ఆధ్యాత్మిక ముఖ్య నిర్వాహకులు వేముల బిందు ప్రియాంక, వేముల రాజలక్ష్మిల పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి అందరికీ అల్పాహార విందులు ఏర్పాటు చేశారు.
ఎవరాడబడుచు ఏరు దాటొచ్చింది ఎవరాడబడుచు, కుచ్చుల పల్లకిలో కూచున్నది, కుచ్చుల పల్లకిలో కూచున్నది, లోన అచ్చంగా రాణిలారు. తమ్ములైతే పసిడి సొమ్ములిస్తారు, తమ్ములైతే పసిడి సొమ్ములిస్తారు, పెట్టి పోసేవారు పుట్టింటి వారు. వచ్చింది పుట్టింటికే కాదు పురిటికొచ్చింది. ఎవరాడబడుచమ్మ ఎవరాడబడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడబడుచు. జై వాసవి, జై బోలో.
భక్తవత్సల గోవింద, మాధవ నిత్య నిర్మల గోవింద,
ఆనందః కర్దమశ్చైవాధిక్రీత విశ్రుతాః.
ఓం మేడం.
భాగ్యహంసాది ముఖాయై భాగ్యలక్ష్మీ
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీ
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు జయ. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు జయ. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు.
యొక్క ఆశీస్సులు పొంది మిమ్మల్ని చక్కగా
సంజోరావృణీమహే యజ్ఞాయ గాతుం జగ్మహే. ఓం యస్య చ ప్రయతో భూత్వా జుహుజాయాద్భవన్మహం
శ్రియః పంచదశ శ్రీకామః సతతం జపేత్.
ఆనందః కర్దమశ్చైవాజిగ్రీభసంభవే పౌత్రధనం ధాన్యం తస్య
త్వం మా కరోతు మా
చంద్రాభాం లక్ష్మీమిత్రాం సూర్యాభాం సూర్యమేశ్వరీ
చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీర్ముపాస్మహే.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
వైనతేయ సోమం
గృహే సర్వమాంగళ్యయుక్త
లక్ష్మీం మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
తాం జగదీశ్వరీం త్వాం.
సర్వమంగళ మాంగళ్యే.
శ్రీరస్తు తదాస్తు సీతగా మంగళనాదాలు ముంగిట మ్రోగిట మ్రోయగా పురి శుభగాతి వినిపించ శుభమస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు తదాస్తు. లతామాయి జై, వాసవి తల్లికి జై. లక్ష్మీ సుందర మదన మోహన రే శ్రీ జానకి దేవి శ్రీమంత మనరే శ్రీ మహాలక్ష్మీ సుందరండము సతి పైన చిలికిల్లే మొల్లలు సరులు చలి జడలు శ్రీ జానకి.
పరదైవతన్నః కారుణ్యలక్ష్మీః కంఠాగ్రే సామ్రాజ్యలక్ష్మీ.
శ్రీలక్ష్మీ.
భూలాభం భూమిపుత్రః సకలగుణయుతాం వాగ్విభూతిం చ సౌమ్యః సౌభాగ్యం దేవపత్నీ విద్భయసమ సౌమ్యమగ్నిః దీర్ఘాయు.
వాసు గారు, వాసు గారు.
జై వాసవి, జై జై వాసవి, జై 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 వాసవాంబ జై జై, జై జై వాసవాంబ జై జై, జై జై వాసవి, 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 కన్యకాంబ జై జై, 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 వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై.
జై జయ వాసవి అండి. అందరికీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు అత్యంత వైభవంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో మహిళా దినోత్సవం సందర్భంగా మాతృమూర్తులకి, అంటే తల్లి కాబోతున్న మాతృమూర్తులందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా శ్రీమంతం వేడుకలు చేశారండి. వారందరూ కూడా ఎంతో చక్కగా ఇక్కడ నుంచుని ఉన్నారు, అందరూ కూడా చూడొచ్చు. మరి వారి యొక్క సంతోషాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తూ వారి యొక్క శ్రీమంతం వేడుకలు అంగరంగ వైభవంగా విజయవాడ లయన్స్ క్లబ్ మెడికా వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగినాయి. మరి ఈ యొక్క కార్యక్రమం వారి కమిటీ అధ్యక్షులు సామా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందండి. మరి అంకుల్ గారికి వేల వేల కోట్ల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ జై బలవాసవి మాతకు, అమ్మల గన్నమ్మకు, ఆది పరాశక్తికి.
Like, subscribe and press the bell icon for new updates.